కరీంనగర్ ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు సమ్మెకు దిగడం జరిగింది. నిత్యం సేవలందించే స్వీపర్ నుండి సెక్యూరిటీ గార్డు వరకు గత కొన్ని నెలల జీతాలు రావట్లేదు అన్నట్టుగా ఈరోజు సమ్మెకు దిగడం జరిగింది. అధ్యక్షుడు బండారి శేఖర్ మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది? ఎన్ని నెలల నుంచి జీతాలు రావడం లేదు? ఏం జరిగింది?
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో గత 3 నెలలుగా కార్మికులకు జీతాలు రావడం లేదు. జీతాలు రావడం లేదని చెప్పేసి గత నెల 15 రోజుల క్రితమే జిల్లా మన ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సార్, పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వండి అని చెప్పేసి అడిగాము. ఆ తర్వాత ఏజిల్ సంస్థ యాజమాన్యానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఓ 2 సార్లు ధర్నాలు కూడా చేశాం. ఇక్కడ హాస్పిటల్ ముంగట ధర్నాలు చేశాం. తర్వాత జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన చేసి జిల్లా కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. పెండింగ్ జీతాలు కార్మికులై ఉన్నాయి. ప్రభుత్వ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ప్రారంభమైన, విద్యా సంస్థలు మొత్తం ప్రారంభమైనాయి. ఇంటి కిరాయిలు కట్టుకోలేని పరిస్థితి ఉన్నది. కార్మికుల పిల్లలకు ఫీజులు కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, బస్ ఇట్లాంటివి ఏవి కూడా కట్టలేని పరిస్థితి ఉన్నది. ఇంటి కిరాయిలు కట్టలేకపోతే ఇంటి యజమానులు బోళ్ళు బయటేసి ఎల్లగొట్టే పరిస్థితి దుస్థితి వచ్చింది. కాబట్టి పెండింగ్లో ఉన్న జీతాలు ఇవ్వాలని చెప్పేసి యజమాన్యానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి వైద్య విధాన పరిషత్ వాళ్లకు విన్నవిస్తే 2 రోజులు వస్తాయి, 3 రోజులు వస్తాయి, వారం రోజులు వస్తాయని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టారు వీళ్ళు. చివరికి తప్పని పరిస్థితుల్లో 2 రోజులు టోకెన్ సమ్మె కూడా నిర్వహించాం. నిర్వహిస్తే సూపరింటెండెంట్ గారు వచ్చి మీకు 2 రోజుల జీతాలు వస్తుంది, వచ్చే బాధ్యత నాది, అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంటే మళ్ళీ మేము 2 రోజులు సమ్మె చేసిన తర్వాత సూపరింటెండెంట్ గారి మీద నమ్మకంతో, వారి మాటల మీద నమ్మకం కొద్దీ మళ్ళీ విధుల్లో చేరడం జరిగింది. ఆ తర్వాత 2 రోజులకు జీతాలు రాలేదు. మళ్ళీ మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. జూలై 10వ తారీఖున సమ్మె నోటీస్ ఇచ్చాం. 24 తారీఖు నుంచి మీ సమ్మె లేకపోతామని చెప్పేసి అప్పుడే చెప్పడం జరిగింది. కానీ సమ్మెకి పోతామని చెప్పినా కూడా మేము ఇచ్చిన ఫైల్ ఎక్కడున్న గొంగలు అక్కడే ఉన్నట్టుగా చెత్త బుట్టలు వేసారు తప్ప ఆ సమస్యను పరిష్కారం చేయలేదు. ప్రధానంగా నేను వీరారెడ్డి గారితో మాట్లాడి, నేను హైదరాబాదు, నేను యూనియన్ గౌరవ అధ్యక్షుడిని, నాతో పాటు ఇక్కడ యూనియన్ ఉన్నటువంటి జిల్లా union president, secretary, vice president నలుగురం కలిసి హైదరాబాదు డిఎంఈ ఆఫీస్కి వెళ్ళాం. వెళితే ఆ రోజు నాడు ఇక్కడ నుంచి ఆఫీసర్స్ పంపించడం జరిగింది. ఎంత దుర్మార్గం అంటే అసలు అక్కడ డిఎంఈ ఆఫీస్లో డాక్టర్ వాణి మేడం గారు, డిఎంఈ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇక్కడ నుంచి అధికారులు వస్తే పని చేయించుకోవాలి తప్ప ఈ మెయిల్ పెడితే పని కాదని చెప్పేసి అక్కడ ఆఫీసర్లు చెప్పడం జరిగింది. కానీ ఆఫీసర్లు ఇక్కడ నుంచి ఆఫీసర్లు హైదరాబాద్ పోయి ఆ పని చేయించలేదు. ప్రధానంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్య ఏంటంటే ఈ ప్రభుత్వ హాస్పిటల్, మెడికల్ కాలేజ్ మొత్తం కూడా 542 పడకల గదుల హాస్పిటల్, కానీ 332 పడకల గదులకు మాత్రమే బిల్లు వచ్చిందని చెప్పేసి అంటున్నారు. దీనికోసం నేను కొంతకాలంగా ఫైట్ చేస్తున్నాం. అటు కాంట్రాక్టర్ పట్టించుకోరు, ఇటు అధికారులు పట్టించుకోరు. కేవలం ఒక్క ప్రభుత్వ hospital workers and employees union మేము మాత్రమే, మా వర్కర్లు మాత్రమే, మా యూనియన్ మాత్రమే హైదరాబాద్ దాకా వెళ్ళి ఆ ఫైల్ను కదిలించాము, ఆ ఫైల్ సంతకాలు పెట్టించాం. మేడం చెప్పింది మేము సమ్మెకు పోతున్నాం 24 తారీఖు నుంచి అని చెప్పాం. 22 తారీఖు మేము పోయాము. 24 తారీఖు సమ్మెకు పోతున్నామంటే మేడం ఏం చెప్పిందంటే, డాక్టర్ వాణి మేడం గారు, డిఎంఈ గారు, బిడ్డ మీరు సమ్మెకు పోవద్దు, మీరు 2 రోజులు 3 రోజులు ఆగండి, మీ సమస్య పరిష్కారం అయిపోతుంది, సంతకం పెట్టినని చెప్పడం జరిగింది. కానీ 2-3 రోజులు కాదు, వారం రోజులు టైం ఇచ్చాం. మా వర్కర్లు అందరూ నా మీదకి తిరగబడ్డారు, వద్దమ్మా మనకు మేడం గారు టైం ఇచ్చారు, ఆగస్టు 2 తారీఖు నుంచి 2 తారీఖు లోపు పరిష్కారం కాకపోతే సమ్మెకు పోతామని చెప్పేసి అక్కడ మేడం చెప్పాం, ఇక్కడ సూపరింటెండెంట్ గారు చెప్పాం, ఏజెన్సీ సంస్థ యజమాని చెప్పాం. కానీ ఇప్పటిదాకా ఫైల్ కదలలేదు. ఇవాళ ఫైల్ కదులుతుంది. ఈరోజు మీ సమ్మెలో కూర్చుంటే ఈరోజు ఫైల్ కదులుతుంది. అంటే కార్మికులు అంటే దళితులు, బహుజనులు, బలహీన వర్గాలు, పేదలంటే ఈ ప్రభుత్వ యంత్రాంగానికి, ఈ అధికారులకు, ఈ యాజమాన్యానికి ఇంత నిర్లక్ష్యమా, ఇంత దౌర్జన్యం, ఇంత దారుణమా? కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వేరుస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని సమ్మెకు మీరు బంద్ పెట్టుకోండి, ఫైల్ వస్తుంది, 12 గంటకల్లా మీకు మేలు వస్తుంది అని చెప్పేసి, మేలు వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. 12 గంటకు మేలొచ్చుడు కాదు నేను చెప్తున్నా వీరారెడ్డి సార్ కానీ, ఏజెన్సీ సంస్థకు కానీ అందరికీ ఒకటే, వర్కర్లు అందరూ కూడా మేమంతా కూడా కార్మికుల ఖాతాలో జీతాలు పడాలి. ఫస్ట్ 3 నెలల జీతాలు పెండింగ్ జీతాలు పడాలి, ఒకటో డిమాండు. రెండో డిమాండు, ఈరోజు పిఎఫ్ డబ్బులు కార్మికుల ఖాతాలో జమ అయ్యట్లేదు, దాని సంగతి ఎంతో తేల్చాలి వీరారెడ్డి గారు. సూపరింటెండెంట్ గారికి నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు మా వర్కర్లు ఏజెన్సీ సంస్థ కింద పనిచేస్తుర్రు, మా వర్కర్లు పనిచేయకపోతే నీ హాస్పిటల్ అంతా గబ్బులేస్తుంది. కాబట్టి కార్మికుల ఖాతాలో పిఎఫ్ డబ్బులు జమ కాకపోతే ఈ సమ్మె విరమించమని చెప్పే సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. రెండో అంశం ఇంకోటి, ఈఎస్ఐ సౌకర్యం. ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పించాల్సిన బాధ్యత ఇటు ఏజిల్ సంస్థది. కానీ ఈఎస్ఐ కార్డు కార్మికుల కేంద్రకు ఇవ్వలేదు. మీరు నెంబర్ అని ఇవ్వాలి, కార్డు అని ఇవ్వాలి, ఇవ్వకపోతే కూడా ఊరుకునేది లేదని చెప్పే సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. రెండోది ఐడి కార్డులు ఎన్నేళ్ళు, 20 ఏళ్ళు వస్తుంది, 30 ఏళ్ళు వస్తుంది, వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం అంతా ఇంత చులకననా, కార్మికులు అంత ఇంత చులకన? ఇప్పటి వరకు కూడా కార్మికుల ఐడి కార్డు ఇవ్వట్లేదు. ఏజిల్ సంస్థ నుంచా, ప్రభుత్వ యంత్రాంగమా? మా కార్మికులందరికీ ఐడి కార్డులు ఎప్పటిలోపు ఇస్తారో ఒక స్పష్టమైన హామీ ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వ యంత్రాంగం మీద, సూపరింటెండెంట్ మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక దీర్ఘకాలిక సమస్య ఒకటి ఉద్యోగ భద్రత, రెండోది దీర్ఘకాలిక సమస్య. ఈ టెండర్ రద్దు కావాలా? మేము ఒకటే కోరుతున్నాం ఈ ప్రభుత్వానికి, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా, ఉద్యోగస్తులందరికీ కూడా 1వ తారీఖు జీతం వేస్తా అంటున్నావు నువ్వు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రభుత్వ హాస్పిటల్లో ఒప్పంద పద్ధతిలో పనిచేసినటువంటి కార్మికులకు జీతాలు 1 తారీఖు పడట్లేదు. కాబట్టి ఈ కాంట్రాక్టు మధ్యలో ఎవడో తినిపోవడం ఎందుకయ్యా? మధ్యలో ఎవడో కాంట్రాక్టర్ తింటున్న డబ్బులన్నీ నేరుగా ప్రభుత్వాన్ని వీళ్ళు రిక్రూట్మెంట్ చేసుకోవాలా, లేకపోతే వాళ్ళ ద్వారా వీళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోవాలా? ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ, మధ్యవర్తి వ్యవస్థ ఉండొద్దని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు కాకపోయినా రేపటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. ఇట్లాంటి అనేక రకమైన డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్ల పైన మా పోరాటం ఆగది, ఈ సమ్మె ఆగది. ఈ సమ్మెను మరింత ఉధృతం కూడా చేస్తామని సందర్భంగా ఈ ప్రభుత్వ యంత్రాంగానికి, ఏజెల్ సంస్థ కాంట్రాక్ట్ యజమానానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
దాదాపుగా ఇక్కడ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఎంతమంది పనిచేస్తున్నారు? దాదాపుగా అందరికీ జీతాలు రాలేదా? కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదా?
ఇక్కడ ఉన్నటువంటి sanitation, security guards, patient care మరియు ప్లంబర్ దాదాపు 250 మంది కార్మికులు ఈరోజు ఈ ప్రభుత్వ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ ఆవరణలో పనిచేస్తున్నారు. వీళ్ళెవ్వరు కూడా ఈ రోజు నుంచి డ్యూటీలు చేయట్లేదు. కాబట్టి 250 మంది కార్మికులు సమ్మెలో ఉన్నారు. ప్రభుత్వం ఆలోచన చేయాలి. రెండో రోజు కల్లా హాస్పిటల్ కంపులేస్తుంది. తక్షణమే ప్రభుత్వం దిగొచ్చి మా డిమాండ్లు పరిష్కరించాలి. లేకపోతే ఆదివారం నాడు ఈ హాస్పిటల్ నుంచి కలెక్టరేట్ దాకా భారీ ర్యాలీ కూడా పెడతామని తెలియజేస్తా ఉన్నాను.
సో ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్న అమ్మ, మీ పేరేం పేరు?
నా ఇప్పుడు 15 సంవత్సరాలు.
మీరు ఏం డిమాండ్స్, మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
మాకు జీతాలు పెరగాలి, జీతాలు నెల నెలకి ఇయ్యాలి మాకు. ఎందుకంటే మాకు ఈ కాంట్రాక్టర్తో బాగా ఇబ్బంది ఉన్నది. ఏంటంటే ఇవాళ ఇస్తాం రేపు ఇస్తాం అంటుర్రు. మా కిరాయి ఇండ్లు, మాకు పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా? కొంతమంది మేము భర్తలు లేని వాళ్ళని సుకున్నాం. మేము చేసుకుంటేనే మాకు పొట్ట గడుతుంది, చేసుకోకపోతే పొట్ట గడవదు. ఇల్లు జీతాలు ఇవ్వకపోతే మేము ఏం తిని బతుకుతాం?
మరి 3 నెలల నుంచి ఎట్లా గడుస్తుంది?
ఇక ఎట్లా అంటే బయట పని చేసుకుంటా, ఈ పని చేసి బయట పని చేసి పొట్ట పోసుకుంటా అన్నాం. మరి ఇంకేం చేస్తాం? కిరాయిలు అయితే అక్కడ పెంటింగ్లే ఉన్నాయి మాకు ఇల్లు కిరాయి. వాళ్ళు ఏమంటారు, 2 నెలలు ఒక్క రోజు చూస్తారు, మా బొల్లు బయట వారేస్తారు. ఏం చేస్తాం, మా పరిస్థితి ఏంది? మీరు గవర్నమెంట్ హాస్పిటల్ వేస్తారు, మీకు వేస్తలేరా జీతాలు అని అడుగుతుర్రు మమ్మల్ని. వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేక పోతున్నాం. మా పరిస్థితి గిట్లున్నది. ఈ కాంట్రాక్టర్ రద్దు చేయాలి, మాకు ఈ వ్యవస్థ అద్దు.
కాంట్రాక్ట్లో ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
మేము ఇప్పుడు 15 సంవత్సరాలు, 15 కదా అక్క, 15 అయిందా? 23 సంవత్సరాలు. ఇక అప్పుడు మా అప్పటి సంధి ఇదే నడుతుంది మాకు. ఈ ఇల్లు వచ్చిన కాడ నుంచి అయితే ఇంకా మాకు బాగా ఇబ్బంది అయింది. ఈ ఏజెల్ గ్రూప్ వచ్చిన కాడ నుంచి ఇంకా మాకు మస్తు ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే మేము
అంటే గతంలో ఏంజల్ గ్రూప్లో చేశారా, లేకపోతే ఎన్ని?
బొంబాయి టెండర్లో వేసినాం. మేము బొంబాయి టెండర్లో వేసి పార్క్ వచ్చింది, ఏజేలు వచ్చింది, ఇంకోటి మధ్యన వచ్చింది. ఇప్పుడు వీళ్ళు 20 సంవత్సరాల నుంచి వీళ్ళే పడతాండ్రు. ఏ కాంట్రాక్టర్ వస్తలేదు ఇళ్ళని చూసి.
అంటే మీకు వీళ్ళు అమ్మ ఈ కాంట్రాక్టర్స్ ఈఎస్ఐ పిఎఫ్ మీకు కట్ చేయట్లేదా?
ఏది లేదు, మాకు ఈఎస్ఐ లేదు, అవి ఎంత పడుతున్నాయని లేదు. మాకు 16,000 అన్నారు జీతం, 15 అన్నాడు. పెద్ద కాజ మాట్లాడిండు, చిన్న కాజ మాట్లాడిండు. మాకు గింత అమ్మ మీకు జీతాలు మీకు 11,000 ఇస్తాము, మాకు ఇగో ఇవన్నీ ఉన్నాయి అని చెప్పిండు. మాకు 11,000 వత్తలేవు, మాకు ఆబ్సెంట్లు అవి ఎత్తే 8 కరెక్ట్ చేస్తే 11,000 వస్తాయి, కరెక్ట్ చేయకపోతే 9, 8 ఇట్లా వేస్తాడు జీతాలు అన్ని కట్ చేసుకుంటాడు. ఇదేంటంటే నువ్వు డ్యూటీకి రాలేదంటాడు, జీతం తక్కువ వచ్చిందంటే డ్యూటీకి రాలేదంటాడు. ఏదన్నా జ్వరాలు వచ్చినా ఏది వచ్చినా అన్నిట్లల్లా కట్టే. మాకు జ్వరం వచ్చినా కానీ మాకు పైసలు కట్టే అయితే, మాకు ఏదన్నా అయ్యేటన్నా ఆపతుంటే పోతే సుఖ పైసలు కట్టే. కైకిలు ఇది అడ్డ మీద కైకిలు ఎట్లనో ఈ కాంట్రాక్టర్ అట్లుంది.
మీ పేరేంటమ్మా?
నా శంకరమ్మ.
సో ఇది పరిస్థితి. ఏదైనా ఏ కాంట్రాక్టర్ దగ్గర పనిచేసినప్పటికీ 90 రోజులు నిండిన తర్వాత ఈఎస్ఐ పిఎఫ్ఐ సౌకర్యం అయితే కల్పించాలి. ఇది ప్రభుత్వ నిబంధన. అయినప్పటికీ ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఇక్కడ పనిచేసి గత 20 సంవత్సరాల వారికి కూడా ఈఎస్ఐ పిఎఫ్ లాంటివి ఎలాంటివి వీళ్ళకి సౌకర్యం కల్పించకపోవడం అయితే బాధాకరం. సో మీరు ఏం చెప్తారు ఈరోజు సమ్మె గురించి?
కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళు ఉన్నటువంటి పనిచేసే వాళ్ళ కార్మికులందరికీ జీతాలు లేక వాళ్ళ బతుకులు ఆగమవుతా ఉన్నాయి. కనీసం ఈ వచ్చినటువంటి ప్రభుత్వం కూడా పోయిన ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది. దాన్ని వెంటనే వీళ్ళందరికీ జీతాలు ఇచ్చి వీళ్ళని కాపాడుకోవాలనే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. ఖచ్చితంగా వీళ్ళు 15 రోజులు 2 నెలలకెళ్ళి వీళ్ళు చెప్తూనే ఉన్నారు, వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారు. కనీసం వీళ్ళకు జీతాలు లేక వాళ్ళ బతుకులు ఆగమవుతా ఉన్నాయి. ఒక్కరు ఒక నెల జీతం రాకపోతే ఎంత పరిస్థితులు ఉంటాయో రేవంత్ రెడ్డికి తెలియదా, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే డిమాండ్, వీళ్ళంతా బాగా కోరికలేం కోరతలేరు, వాళ్ళు చేసిన డబ్బులే వాళ్ళ జీతాలే వాళ్ళకి ఇవ్వమని చెప్తా ఉన్నారు. మా బతుకు భరోసా కల్పించాలని చెప్పి వాళ్ళు ఈరోజు ధర్నా కూర్చున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా అధికారులు స్పందించి వాళ్ళకు వెంటనే జీతాలు పూర్తి స్థాయిలో జీతాలు ఇవ్వాలని చెప్పి, వాళ్ళకు ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని.
సో ఇది పరిస్థితి. గత కొన్ని రోజులుగా 3 నెలల నుంచి జీతాలు రాక అవస్థలు పడుతున్న ఈ కార్మికులకు వెంటనే జీతాలు కల్పించాలని చెప్పి ఎన్ని రోజులు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అనడంతో ఈరోజు సమ్మెకు దిగడం జరిగింది. సో గత కొన్ని నెలల నుంచి కూడా జీతాలు రాక ఇబ్బంది పడుతున్న కార్మికులు ఈరోజు సమ్మెకు దిగడం జరిగింది. అమ్మ, మీ పేరేంటి?
నా పేరు శారద. నేను శానిటేషన్గా చేస్తాను. 20 సంవత్సరాలు అయినా నేను లేబట్టి. నేను బాంబాయి టెండర్లు చేసిన, అది పద్మావతి టెండర్లు చేసిన. ఇప్పుడు ఈ స్పార్క్ వచ్చి వెజిలీ గ్రూపు స్పార్కు 12 సంవత్సరాలు పోయి 13 సంవత్సరాలు నడుతుంది. వీళ్ళు వచ్చి ఈ శ్యామసుందర్ రెడ్డికి వచ్చి మా హాస్పిటల్ అప్పటి నుండి మాకు వచ్చిన కొత్తలో ఏం చెప్పిండు, 5 తారీఖు జీతం ఎత్తా అని చెప్పిండు. 5 తారీఖు లోపల మీకు జీతాలు వస్తాయి, మీకు పిఎఫ్ ఈఎస్ఐ అన్నీ మీకు కల్పిస్తామని చెప్పి మాకు హామీలు ఇచ్చిర్రు.
5 తారీఖు అన్నది 15 తారీఖు పోయింది, 20 తారీఖు పోయింది, నెల పోయింది, 2 నెలలు పోయింది, 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల నుండి మేము వినతి పత్రాలు ఇస్తున్నాము. ఓసారి సూపరింటెండెంట్ చెప్పిండని, ఓసారి ఆర్ఎంఓ చెప్పిండని, ఓసారి ఆ మేడం చెప్పిందని, హైదరాబాద్ అని, ఇక్కడ అని, అక్కడ అని తిరిగి తిరిగి అలసిపోయినాము. మాకు పిల్లలకు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. మేము రూమ్ కిరాయిలు కట్టక మా పిల్లల స్కూళ్ళు పోయి మేము జీవితాలు నాశనం చేసుకున్నాం. పిల్లలు కూడా కూడా ఏడుతా అంటే, మేము ఇంట్లో పని చేస్తా అంటే కూడా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. మేము ఒక్కరోజు పని చేయకపోతే హాస్పిటల్ గబ్బులు ఎత్తది. ఒక్క రోజు కాదు, ఒక గంట మేము వార్డులో లేకపోతే ఆ కేసు కూడా, సచ్చే పేషెంట్ కూడా మేమే చూడాలి. ఏరిగినా, కక్కినా, సీరియస్ ఉన్నా ప్రతిదీ మేమే. మేము లేని అక్కడ పేషెంట్కు సిస్టరు, డాక్టర్ వచ్చి మందులు రాస్తాడు, సిస్టర్ ట్రీట్మెంట్ ఇస్తుంది. అంతకంటే మించి వేరే ఏం లేదు. మొత్తం సర్వం సాకిరీ చేయాలి మేము. ఇలా సర్వం సాకిరీ చేస్తే ఇవాళ మాకు తిండి లేదు అంటే మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. మా కాంట్రాక్టు ఇటు పోతే సంస్థ ఎవ్వరు పట్టించుకోలే. మేడం ఏమంటుంది, మీ సూపరింటెండెంట్, మీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా, మీ అధికారులు ఇక్కడికి వచ్చి యజమానులు మాకు ఇది కావాలి, ఈ ఫైల్ కావాలి, ఈ ఫైల్ చేయండి, మా వర్కర్లు సఫర్ అవుతారు, జీతం లేదు అన్న మానవులు లేరు. ఆ రోజు పొద్దున పోతే మేము 12:30కు ఆఫీసులో పోతే 6 దాకా నీళ్లు లేవు, మా మడకే కదిలింది లేదు, గిట్లనే నిలవడం. నిలబడితే మీరు వెళ్ళిపోండి అంటారు బయటికి, నిలబడితే వెళ్ళిపోండి అంటారు బయటికి మమ్మల్ని. ఇక్కడ నుండి మా సూపరింటెండెంట్ సారు ఏవో సార్ని ఇట్లా పంపిస్తే వాళ్ళు లోపలికి పోతారు, బయటకు వస్తారు, లోపలికి పోతారు, బయటకు వస్తారు, వాళ్ళ మాటలు వింటారు. మమ్మల్ని బయటికి పొమ్మంటే లాస్ట్కు మా లీడర్ బండారు శేఖర్ అన్న మమ్మల్ని కొట్టినా మమ్మల్ని చంపినా మేము ఇక్కడనే ఉంటాము, మేము మేడాన్ని కలవంది పోనే పోము, అవసరం అయితే రేపు ప్రొద్దున మేము 250 మంది వర్కర్లను ఇక్కడికి పిలిపించుకున్నాం తప్ప మేము ఇక్కడ నుండి పోము, మేడంను కలవంది అని చెప్పి శేఖర్ అన్న అన్నాక అప్పుడు సీరియస్ అయినా కానీ అప్పటికి కూడా వింటలే. దయచేసి మీరు వెళ్ళిపోండి అంటాడు, దయచేసి మీకు వెళ్ళిపోండి, నా బాధ అర్థం చేసుకోరు అంటే అవన్నీ వినం మేము, ఏ టైం అన్నా కానీ మేము ఇక్కడ కలిసినాకనే పోతామని మొత్తానికి నీళ్ళు నిప్పు లేకుండా 6 గంటల దాకా నిలబడితే 6 గంటలకు లాస్ట్కి తెగంచుకొని లీడర్ శేఖర్ అన్న బండారు శేఖర్ లోపలికి అయినాక అప్పుడు మేడంను కలితే మేడంకు అవన్నీ ఇక్కడ జరిగింది మా బాధలని చెప్పినాక సరే మీ వర్కర్లను అక్కడ వచ్చిరన్న రమ్మని పోన్నాక అప్పుడు మేడం పర్మిషన్ ఇస్తే మేము లోపలికి పోయి మేడం తోటి మా బాధ విన్నవించుకున్నాక మేమన్నా ఒక వారం టైం అడిగింది. వారం టైం అడిగితే 3 రోజులు టైం అడిగింది. 3 రోజులు టైం అడిగితే మేమేం చేస్తున్నాం, వారం టైం ఇచ్చినాం. వారం టైం ఇచ్చినా కానీ ఇక్కడ సూపరింటెండెంట్ పోలే. ఆ రోజు ఒక్కటే రోజు మా ఏవో సార్ను పంపిండు, అక్కడ ఆదిత్య సార్ను పంపిండు, గిర్రా గిర్రా దింపిండు ఆఫీసులో మేము పోయినామని. కానీ మళ్ళీ ఆ రోజు సంతకాలు అయిన ఫైల్కు ఇంతవరకు ఎవరు పోయిన వాళ్ళు లేరు. ఇక్కడ వాళ్ళే ఏందో వాళ్ళే చూసుకుంటారు, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. మరి మా బాధలు ఇంకెందుకు, మరి కాంట్రాక్ట్ ఎందుకు, కాంట్రాక్ట్ రద్దు చేయొచ్చు కదా. మరి మాకు ఎంతో మంది వస్తారు, ఎంతో మంది పోతారు, మరి మమ్మల్ని ఎందుకు పట్టించుకుంటలేరు?
ఇప్పుడు మీరు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కదా, ఎప్పుడు జీతాలు ఏ తారీఖు నడబడేది?
ఫస్ట్ ఎప్పుడు మా జీవితంలో మాకు ఒక్కసారి కూడా 10 తారీఖు, 5 తారీఖు, 12 తారీఖు అన్నది మాకు సాలరీ ఏ రోజు పడలేదు. ఎప్పుడు 25, 20, 25, 20, 2 నెలలు, 3 నెలలు, 2 నెలలు, 3 నెలలు ఒక్కసారి కూడా కరెక్ట్ నెలకు జీతం వేసింది. కరెక్ట్ నెలకు జీతం వేసింది అయితే ఒక్కసారి కూడా మాకు లేదు. మరి బయటకు పోతే మేము ఏం చేస్తాము? ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేస్తారు, వాళ్ళకేంది అంటారు. మా బతుకులు చూస్తే ఇట్లా ఏడ్చినాయి. మరి అంతకుముందు కేసీఆర్ నా కేసీఆర్ కేసీఆర్ వాడు పట్టించుకుంటాడు అన్నారు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి వచ్చినాకనన్నా మరి గవర్నమెంట్ జీతగాళ్ళకు, సిస్టర్లకు, వాళ్ళకు వీళ్ళకు లక్షల జీతగాళ్ళకు నెల నెలకి ఎత్తాడు. మా ఆఫ్టర్ 11,000 జీతం మాకు నెలకేయరాదా? మేము ఆ నెల మా 11,000 జీతము మాకు ఒక్క నెల 5 రూమ్ కిరాయి 5,000, 5,000 పోతాండ్ర, మిగిలేదేంది 6,000. 6,000 మా పిల్లల ఫీజులేం కట్టుకుంటాం, మేము పొట్టకేం బతుకుతాం. 6,000లలో మేము ఒక్క రోజు రాకపోతే కట్ చేస్తాడు. 2 రోజులు అడ్డ మీద కూలికి అయినంతే మరి సేమ్ ఇక్కడ గవర్నమెంట్ సంస్థ అంటారు కానీ సేమ్ అడ్డ మీద కూలి పోతే ఏ రోజు కైకిలు ఆ రోజు ఎట్లా కడతారో ఇక్కడ మేము కూలికి అయ్యే పనికి వస్తేనే మాకు జీతం కట్టిస్తాడు. మేము పనికి రాకపోతే మాకు జీతం లేదు, ఆ పిఎఫ్ లేదు, ఆ ఈఎస్ఐ లేదు. మేము ఏమైనా సత్తానము, సీరియస్ ఉంది, ఏదైనా పెద్ద ప్రమాదం వచ్చిందంటే కూడా మమ్మల్ని ఇక్కడ ఎవ్వరు పట్టించుకునేటోళ్ళు లేరు. మరి ఏంటిది మా జీవితాలు? 20 సంవత్సరాలు ఇప్పుడు రేపు మాపైతే మాకు ముసలోళ్ళ మేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి అలా పరిస్థితి ఏంది? మేము ఇలా చేసేందుకు చెప్పు.
ఇప్పుడు మీరు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు?
మేము అసలు మాకు జీవో ప్రకారంగా జీతం కావాలి, లేదు టెండర్ క్యాన్సిల్ చేయాలి, మాకు రెగ్యులర్ చేయాలి. అదొక్కటే మేము కోరుకున్నాం. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాకనన్నా మాకు ఈయనన్నా ఈ సీపరు ఈ మూసటోళ్లకు ఈ గలీజ్ పనులు ఇవన్నీ చేసి ఎత్తిపోసేటోళ్లకు ఇకనన్నా ఆయన పుణ్యమా అని ఈ కాంట్రాక్ట్ రద్దు చేసి మాకు రెగ్యులర్ చేయాలని కోరుతున్నా దయచేసి. అంతకంటే నేను ఇంకేం లేదు.
అమ్మ, మీ పేరేంటమ్మా?
పోగుల రేఖ. పోగుల రేఖ.
మీరు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇక్కడ?
23 సంవత్సరాలు అవుతుంది.
23 సంవత్సరాల నుంచి. కొంచెం ఇట్రండి అమ్మా.
ఇట్లా సరిపోయింది.
అంటే 23 సంవత్సరాల నుంచి కూడా మీకు జీతాలు ఫస్ట్ తారీఖు సెకండ్ తారీఖు అన్నట్టుగా ఏం లేదు.
ఎప్పుడు రాలేదు సార్. ఏ రోజు ఏ టెండర్ వాళ్ళు కూడా ఏమంటే టెండర్ ఇచ్చిళ్ళు గవర్నమెంట్ నుండి, అప్పటి నుండి ఏ రోజు కూడా మాకు 5 తారీఖు 10 15 లోపు కూడా జీతాలు రాలేదు సార్. ఎప్పుడు చూసినా 25, 25 లాస్ట్ 20, అది 2-3 నెలలకు ఒకసారి బిల్డింగ్ లేకపోతే గొడవలు చేస్తే ధర్నాలు చేస్తేనే అది ఒక్కొక్కసారి అట్లా ఎత్తు 2-3 నెలలకు ఒకసారి కంటిన్యూ ఒక రోజు ఇట్లా మాకు 5 తారీఖు 10 తారీఖు ఏ రోజు జీతం రాలే. 23 సంవత్సరాలు అవుతాం మేము సీపరుగా చేయబట్టి.
మరి ప్రతి నెల ఎట్లా గడిచేది మీకు?
కష్టం అంటే ఇక ఏం చేస్తాం సార్, కూలి పని అటు బయట మా ఉంటారు కదా భర్తలు, అదో ఏదో కూలి పని ఒకటి ఒకటి చేసుకొని తిని తినక కష్టపడుకుంటా కూడా బతుకుతున్నాము.
తిని తినక కూడా ఇప్పుడు మస్తు మంది సిక్కై ఉన్నారు సార్, ఇలా సిక్కై కూడా ఉన్నారు బాగా మంది.
బాగా కష్టం అవుతుంది సార్.
సో ఇప్పుడు మీరు ఎప్పుడు మీ కాంట్రాక్ట్ వ్యవస్థని పిఎఫ్ ఈఎస్ఐ గురించి అడగలేదా?
అడిగితే ఇస్తున్నాము కడుతున్నాం అంటున్నారు కానీ కడతానా లేదో తెలుస్తలేదు. సూపరింటెండెంట్ సార్ దగ్గర పోతే మీకు మాకు సంబంధం లేదమ్మా, అది టెండర్ వాళ్ళు చూసుకుంటారు, గవర్నమెంట్ టెండర్కి ఇచ్చింది టెండర్ వాళ్ళు చూసుకుంటారు సార్, మీకు మాకు సంబంధం లేదని సూపరింటెండెంట్ ఆర్ఎంఓ సార్ వాళ్ళు అంటారు సార్.
అంటే మీకు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు, ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ కడితే మీకు కార్డు ఇస్తారు, నంబర్ ఇస్తారు, ఆ నంబర్తో మీకు ఎంత పిఎఫ్ ఉంది, మీ అకౌంట్లో ఎంత ఉందని కూడా చూసుకోవచ్చు కదా.
మాకు ఏది తెలియదు సార్, ఇంతవరకు కూడా తెలియదు అసలు, ఎవరికి చెప్పలేదు మాకు ఇంతవరకు. ఆ ఫస్ట్ ఇచ్చిండ్రు ఎస్ఎల్ గ్రూప్ వాళ్ళు ఇచ్చిండ్రు, కానీ ఇప్పుడు అది ఎంత అమౌంట్ ఉంది, ఎంత వస్తుంది, ఎంత పోతున్నది మాకు తెలియదు.
అంటే ఏంజల్ గ్రూప్ వాళ్ళకు మీది ఇంత పిఎఫ్ మేము కడుతున్నామని చెప్పారా?
అన్నారు ఫస్ట్ కడతామమ్మా అన్నారు, కానీ వాళ్ళు కడుతుండో లేదో మాకు తెలియదు, ఇంతవరకు కూడా తెలియదు మాకు.
అంటే శాలరీ నుంచి ఏమన్నా కటింగ్ అవుతుందా?
కటింగ్ కూడా ఏం కనబడతలేదు సార్.
సో అన్నప్పుడు అది వాళ్ళు ఏ నంబర్ ఇవ్వకపోవడం కారణం ఏంటంటే వాళ్ళు ఏం కట్టడం లేదు. సో ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
మాకు జియో ప్రకారంగా జీతాలు రావాలి. ఈ టెండర్లన్నీ అంటే ఈ ఒక్క జిల్లా కరీంనగర్ జిల్లా కాబట్టి అన్ని జిల్లాలల్లో టెండర్లన్నీ క్యాన్సిల్ చేసి కంటిన్యూ వరకు జీతం ఇస్తున్నా చాలు సార్ మాకు.
మీరు ఏ డిపార్ట్మెంట్లో చేస్తారు?
Medical departments.
మీ పేరేంటమ్మా?
పోగుల రేఖ సార్. ఒక్క విషయము, ఫస్ట్ మన ఏమంటారు ఈ మన కేసీఆర్ సార్ వాళ్ళు వేయలేదు, కనీసానికి రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడైనా కానీ సార్ రేవంత్ అన్న ప్లీజ్ మేము దండం పెడతాము, ఈ అన్ని జిల్లాలల్లో కొంచెం మా మెడికల్ డిపార్ట్మెంట్ అసలు మేమేం పాపం చేసినాము? అందరికీ బాగుంది. మున్సిపాలిటీలో 5 తారీఖు 3 తారీఖే జీతాలు పడుతున్నాయి. మెడికల్లో గింత ఊడ్చి తూడ్చి గింత మురికి పని చేస్తే బాత్రూమ్ పైకల్లకి వెళ్ళి అడుగుతూ ఉంటే గింత మమ్మల్ని అర్థం చేసుకోకపోతే ఎట్లా అన్నా? మీరన్నా ఒక్కసారి మమ్మల్ని అర్థం చేసుకొని ప్లీజ్ దండం పెడతాం రేవంత్ రెడ్డి అన్న, మా అందరికీ సాయం చేయము, అన్ని జిల్లాలల్లో సాయం చేసి మాకు జియో ప్రకారం జీతాలు 5 తారీఖు జీతాలు వచ్చేటట్టు చేయమని రేవంత్ రెడ్డిని కోరుతున్నాం సార్.
సో ఇది పరిస్థితి. గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారికి కూడా పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం అయితే లేనట్టుగా కనిపిస్తోంది. అయితే ఇక్కడ ఉన్న ఏదైతే ఏంజిల్ గ్రూప్ కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వీళ్ళు కాంట్రాక్ట్ దీనిని రద్దు చేసి డైరెక్ట్గా వీళ్ళు వారధి ద్వారా కానీ వీళ్ళు హాస్పిటల్ స్టాఫ్గా కానీ వీళ్ళు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్న ఈ నిత్యం పనిచేసే ఈ కార్మికులకి ప్రతి నెల ఒక తారీఖు అంటే 5 నుంచి 10 తారీఖు వరకు కూడా జీతాలు వస్తే మేము మా ఖర్చులు ఎల్లదీసుకుంటాము, పిల్లలకు చదివించుకుంటాము. సో ఎన్నో ఖర్చులు ఉంటాయి, ప్రతిదీ కూడా డబ్బు కోసమే పనిచేస్తారు. అయినప్పటికీ వీళ్ళకు గత 2-3 నెలల నుంచి కూడా జీతాలు ఆపడం వల్ల వీళ్ళకు అసలు రోజు గడవని పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇది ఎన్ని రోజులు మీరు కొనసాగిస్తారు, అసలు దీని పరిస్థితి ఏంటి?
సరే, ఇప్పుడు కార్మికులను ఏదైతే డిమాండ్స్ పెట్టామో 3 నెలల పెండింగ్ జీతాలు తక్షణమే ప్రభుత్వం కార్మికుల ఖాతాలో జమ చేయాలి. పిఎఫ్ డబ్బులు ఏవైతున్నాయో ఈ డబ్బులంటే కూడా కార్మికుల ఖాతాలో జమ చేయాలి. ఈఎస్ఐ సౌకర్యం వాళ్ళు ఏమి ఇస్తున్నారో ఆ నెంబర్ ఉంటుంది, ఈఎస్ఐకి సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది, నెంబర్ ఉంటుంది, అవన్నీ కూడా కార్మికులందరికీ అందజేయాలి. కార్మికులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఉద్యోగ భద్రత, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయడం, ఇట్లాంటి దీర్ఘకాలిక సమస్యలు పెండింగ్ దీర్ఘకాలికమైనటువంటి డిమాండ్లు అయినప్పటికీ కూడా తక్షణ ఉపశమనం పొందాలంటే కార్మికులకు జీతాలు, ఈ పిఎఫ్ డబ్బులు ఇవన్నీ కూడా పరిష్కారం కావాలి. ఇవి పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము ఇక్కడే కూర్చుంటాం, పరిష్కారం అయితే అప్పుడు ఆలోచన చేస్తాం. కానీ చర్చించుకొని నిర్ణయించుకొని మళ్ళీ సమ్మె విరమించాలని ఆలోచిస్తాం. కానీ జీతాలు లేకుండా మాత్రం విరమించేది అయితే లేదు.
సో ఇది పరిస్థితి. కరీంనగర్ ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి నందు వాళ్ళు ఏదైతే ఈ జీతాలకు సంబంధించి కాంట్రాక్ట్ వ్యవస్థ, ఈఎస్ఐ, పిఎఫ్కు సంబంధించిన ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగిస్తామని చెప్పి అధ్యక్షులు బండారు శేఖర్ తెలియజేశారు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA. ఈరోజు కరీంనగర్ ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి ముందు ఇక్కడ పనిచేసే కార్మికులు జీతాలు రావట్లేదని చెప్పి సమ్మెకు దిగారు. నిజంగా వారికి ఆ సమస్యలు ఉన్నాయా? మనతో పాటు ఉన్న సూపరింటెండెంట్ వీరారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వాళ్ళు 3 నెలల నుంచి జీతాలు రావట్లేదని చెప్పి మాకు అనేక సమస్యలు చెప్పుకుంటున్నారు. వాటి గురించి అవన్నీ నిజమేనా, లేదంటే వాటిలో ఎలాంటి లోపాలు ఉన్నాయి ఏంటి?
3 నెలల నుంచి జీతాలు రావట్లేదన్నమాట వాస్తవం. కానీ దాంట్లో జరిగినది ఏంటంటే మేము కమిషనరేట్ హాస్పిటల్ నుంచి డిఎంఈ హాస్పిటల్ కింద, అంటే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేయటం జరిగింది. వాళ్ళకి అంతకుముందు 542 బెడ్స్కి ఈ మన పనిచేసే వాళ్ళందరికీ కూడా డిస్బర్స్ చేయటం జరిగింది. కానీ మాకు డిఎంఈ నుంచి 330 బెడ్స్కి అప్రూవల్ వచ్చింది. కాబట్టి ఇది సమస్య, ఇది పాలసీ మ్యాటరు. గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాము. డిఎంఈ గారు దీన్ని పరిష్కరించారు. ఈరోజు ఆర్డర్స్ ఇస్తామన్నారు. 542కి వాళ్ళకి మేము డిస్ట్రిబ్యూట్ చేయాము. రాగానే ఆర్డర్స్ ఇచ్చేసి వాళ్ళకి బిల్ చేయటం జరుగుతుంది.
మరొకటి ఏంటంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారము ఈఎస్ఐ పిఎఫ్ కూడా మాకు ఎలాంటి నంబర్ ఇవ్వటం లేదు అని చెప్తున్నారు. వీటి గురించి మీరు ఏం చెప్తారు?
అది డిఎంఈ మేడం తోటి కూడా వీళ్ళు డిస్కస్ చేయటం జరిగింది. మేడం అష్యూరెన్స్ ఇచ్చారు వీళ్ళకి. ఎట్ the same time కాంట్రాక్టర్కి కూడా మేము గైడ్ లైన్స్ ఇచ్చాము. ఇట్లా ఈఎస్ఐ పిఎఫ్ అనేది వాళ్ళకి చూపించాలి, అది వచ్చిన తర్వాతనే క్రెడిట్ చేయమని మేడం నాకు ఇన్స్ట్రక్ట్ చేయటం కూడా జరిగింది.
మరొకటి ఏంటంటే కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి, మమ్మల్ని వారధి ద్వారా కానీ హాస్పిటల్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కానీ చేసుకోవాలని చెప్తున్నారు. అది సాధ్యపడుతుందా?
అది మా పరిధిలో లేని అంశం అండి. అది పాలసీ ఎట్లా ఉంటే అట్లా వాళ్ళు అప్రోచ్ అయ్యి చేసుకోవచ్చు, మాకు సంబంధం లేని విషయం అది.
అంటే ఈరోజు అందరూ సమ్మెలో ఉన్నారు కాబట్టి మరి హాస్పిటల్లో ఏదైనా ఎలా జరుగుతుంది హాస్పిటల్లో?
నేను అదే మేడం రాత్రి నాకు 11 o'clockకే నాకంతా నోట్ ఫైల్ అప్రూవల్ చేసేసి ఆర్డర్స్ ఇస్తా అని చెప్పడం జరిగింది. అదే నేను వాళ్ళకి చెప్పాను. నాకు 2 గంటలు టైం అడిగాను వాళ్ళని. వాళ్ళు 2 గంటలు కూడా నాకు టైం ఇవ్వకుండా వాళ్ళు అక్కడనే కూర్చొని చేస్తున్నారు. అదే విషయాన్ని మేము పై అథారిటీస్కి చెప్పడం జరిగింది.
ఈరోజు వాళ్ళ సమస్యలు క్లియర్, వాళ్ళకి ఏదైతే జీతాల సమస్య అంటున్నారో అది ఈరోజు క్లియర్ అవుతుందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో ఈవినింగ్ కల్లా మేము ఆర్డర్స్ అయితే వాళ్ళకే ఇస్తాం, మీకు కూడా చూపిస్తాం.
సో ఇది వీరారెడ్డి గారు సూపరింటెండెంట్ గారు చెప్పిన దాని ప్రకారం ఈరోజు వాళ్ళ బిల్స్ అయిపోతాయి. ఒక 2 గంటలు సమయం అడిగితే వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకుండా పనులు మానేసి అక్కడ సమ్మెకు దిగారు అని చెప్పి మాట్లాడుతున్నారు. అయితే మరొకటి ఏంటంటే అంశము, ఏదైతే ఈఎస్ఐ పిఎఫ్ గురించి కూడా వాళ్ళు ఏదైతే కాంట్రాక్ట్ సంస్థకి గైడ్లైన్స్ ఇచ్చామో దానిని ఖచ్చితంగా ఈఎస్ఐ పిఎఫ్ జమ చేయాలని కూడా వీరు తెలియజేసినట్టుగా చెప్తున్నారు. మరియు ఆ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది అది మా పరిధిలో లేదు, దానిని ప్రభుత్వం పరిశీలిస్తుంది, దానికి గైడ్లైన్స్ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం జరుగుతుందని చెప్పారు. సో చూస్తూనే ఉండండి TODAY TELANGANA.